నమస్కారం, AV9TV news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం వెలుగు కార్యాలయంలో పౌష్టికాహార మాసోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు పాతపట్నం మెలియాపుట్టి సెక్టార్ కి సంబంధించిన అంగన్వాడీ కేంద్రాల గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేసి సీమంతాలు నిర్వహించారు. కార్యకర్తలు ఇంటి వద్ద తయారు చేసి తీసుకొచ్చిన వివిధ పిండి వంటకాల స్టాళ్లను ఎమ్మెల్యే పరిశీలించి వాటి రుచులను చూశారు. అనంతరం వాటిని గర్భిణీలకు, బాలింతలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
హృదయపూర్వకమైన స్వాగతం. మీకు ఈరోజు ఇక పోషకాహార మాసోత్సవాలు అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తదితర పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఐసిడిఎస్లో ప్రధాన అవగాహన కల్పించడం అనేది కూడా చాలా అవసరము. దానికి గాను సంవత్సరంలో 2 సార్లు ఇలాగా మాసోత్సవాలు అనే విధంగా నెల రోజుల పాటు ర్యాలీలు, అలాగే అవగాహన సదస్సులు ఈ విధంగా చేస్తూ మరి ప్రజలకి అంటే గర్భిణీలు, బాలింతలు, పిల్లలందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ నెల రోజుల్లో ఏమో సార్ బిజీ వాళ్ళు ఈరోజు తుదింపు అదే ముగింపు ఉత్సవాలకి మనకి తన అమూల్యమైన సందేశం మనకి ఇవ్వడానికని సార్ వచ్చారు. మరి ఈ కార్యక్రమం పెద్దలు సలాం మహమ్మద్.
అమ్మ సైడ్ లేదమ్మా.
ఉందా? ఆవిడకి హాయ్, బాగుందా? బాగుందా? నచ్చిందా? అబ్బబ్బా, ఆహా. ఉన్నావా?
హృదయపూర్వకమైన స్వాగతం.
గర్భిణీలకు మెరుగైన పౌష్టికాహారాన్ని అందజేస్తే పుట్టిన పిల్లలకు అంగవైకల్యం సంక్రమించదన్నారు. అలాగే గర్భిణీలు ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఉంటే తన వంతు సహాయ సహకారం అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ విమలరాణి, మెలియాపుట్టి పాతపట్న సూపర్వైజర్లు డి అమరావతి, పి సుజాత, సెక్టర్ పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.